అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడ కనిపించే మొక్కలు వచ్చేసి క్యాప్సికం మొక్కలు అండి. వీటికైతే ఇదిగో ఇలా వచ్చేసినాయి. పూత వచ్చిన తర్వాత ఇలా వచ్చేసింది అనమాట. ఆకు ముడత అంటారు కదా, అలా అయితే వచ్చినాయి. ఈ మిరప మొక్కల్లో వస్తాయి కదా, ఇలా అదే విధంగా క్యాప్సికంలో కూడా ఇలా వచ్చేసినాయి. ఇలా వచ్చేసిన వాటిని ఏం చేశానంటే, పూత వచ్చిన పూత కూడా బాగా అదే పండు ముగ్గిపోయినట్టుగా పండిపోయినట్టుగా అదే మాడిపోయింది అంటారు కదా, అట్లా వచ్చేసింది అనమాట. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఇది చూడండి ఇలా ఉంది, ఇది బాగానే ఉంది. ఇక్కడ చూడండి ఇవైతే ఇట్లా ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఏం చేశానంటే కట్ చేసేసాను. కట్ చేసేసిన తర్వాత మళ్ళీ పక్క సైడ్ నుంచి కొత్తగా చిగురు వస్తుంది కదా, ఇందాక చూపించిన మొక్కకైతే బాగా మాడిపోయినాయి అన్నమాట వచ్చిన చిగురు. దీనికైతే కొమ్మలు రాలేదండి, ఎవరో మూడు కొమ్మలు ఏమో వచ్చినాయి. ఆ మూడు కొమ్మలకి పూత అన్నది పడింది. దీనికి కూడా ఇదిగో ఇక్కడ చూడండి, దీనికి ఒక మూడు కొమ్మలు వచ్చినాయి. అట్లాగే పూత వచ్చింది కదా అని నేను కట్ చేయలేదన్నమాట. అయితే ఇట్లా ముడతలాగా వచ్చేసింది. ఈ మొక్క ఫస్ట్ కట్ చేసిన మొక్కకైతే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. మాడిపోయిందనమాట, వచ్చిన పూత మొత్తం మాడిపోయింది. ఇంకా ఇందులో నేను ఏం చేశానంటే మజ్జిగ తీసుకున్నాను. మజ్జిగ తీసుకుని ఇదిగో ఈ విధంగా పలసగా చేసుకోండి. ఇలా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఈ అటువైపు కూడా లోపల వైపు కూడా ఉన్నాయండి. వీటన్నిటికీ ఇలా అయితే కట్ చేసిన వాటి మీద ఇట్లయితే స్ప్రే చేశాను అనమాట. ఒక ఏడు ఎనిమిది మొక్కల దాకా ఉన్నాయండి. ఏడెనిమిది మొక్కల్లో ఈ మరి ఈ రెండు మొక్కలకి బాగా ఇలా కనిపించింది అనమాట. ఇలా పోసేసుకుంటున్నాను. స్ప్రే చేయండి, లేకపోతే ఇలా పోసేసే ఇలా చిలకరించినా సరిపోతుంది. ఇలా పెట్టేసుకున్నాను. ఇవి మన ఇటు సైడు అంటే మా సైడ్ వస్తాయో లేవో చూడాలి. ఫస్ట్ అయితే ఇలా అయితే స్ప్రే పోసేసాను అనమాట. ఇలా పోసేసుకున్న తర్వాత దీనికి కూడా పెట్టేసే పోసేసానండి. ఇలా పోసేసుకుంటున్నాను. స్ప్రే చేస్తే స్ప్రే చేయండి, స్ప్రేకి మేగడ అలాంటి అడ్డం లేకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా క్యాప్సికం మొక్కలను అయితే ఇలా చేశానన్నమాట. తర్వాత కట్ చేసిన తర్వాత వారానికండి, ఇది కట్ చేయని మొక్క, ఇదైతే ఇది కట్ చేసిన మొక్క వారానికి ఇలా చూడండి చిన్న చిన్న చిగుర్లు అయితే వచ్చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో ఇట్లా అయితే వచ్చేసినాయి అనమాట. బాగా కట్ చేసిన తర్వాత కూడా ఈ విధంగా.